హిల్టన్ హిల్టన్ హోటల్ని, అది అక్కడ ఎవరో పొలిటీషియన్స్ యొక్క హోటల్ అని, అక్కడ ఎవరో పొలిటీషియన్స్ ఉన్నారని అక్కడున్న ఆకతాయిలందరూ కూడా వాళ్ళ మీద దాడి చేయడం కోసం వచ్చి ఆ హోటల్ని తగలబెట్టడం జరిగింది. ఆ తగలబెట్టే పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కానీ, ఇక లోపల ఉన్నటువంటి సోఫాలు కానీ వగేరా వగేరా మొత్తం తగలబడిపోయాయి. ఆ క్రమంలో మేము ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా మెట్లున్నాయి, స్టెప్స్, ఆ స్టెప్స్ ద్వారా ఎనిమిది మంది అలా దిగి కిందకు వచ్చేసాం. కిందకు వచ్చి ఆ వీధిలో ఈ వీధిలో అంతా ఎటు చూసినా కూడా వేల సంఖ్యలో అందరూ అరుస్తూ బైకులు వేసుకు బైకులు వేసుకొని రేస్ చేసుకుంటూ, తర్వాత టైర్లు ఇటువంటి ఏమన్నా తగలబెట్టేస్తూ రోడ్లలో ఎటు పడితే అటు తిరుగుతూ ఉన్నారు. మేము భయంతో వీధులు వీధులు తిరుగుతూ హోటల్ పబేరా అనే హోట దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళంగానే అది ఒక ఇండియన్ది. అతను మమ్మల్ని పిలిచి అప్పటికే గేట్లు తాళాలు వేసేసి ఎవరిని లోపలికి రానియకుండా అక్కడికి ఆపేశాడు. కానీ అతను ఏం చేశాడంటే ఇండియన్స్ అని, ఆంధ్ర వాళ్ళం అని, తెలుగు వాళ్ళం అని లోపలికి పిలిచి మాకు షెల్టర్ ఇచ్చాడు. మూడు రోజులు ఫుడ్ కానీ వాటర్ కానీ ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా మమ్మల్ని అందరినీ సేఫ్గా చూసుకున్నాడు. తర్వాత ఆ మూడు రోజుల తర్వాత వైఫై కోసం అని చెప్పేసి కరెంట్ లేని పరిస్థితుల్లో పక్కన అటు ఇటు ఒక వీధిలో వెళ్ళి అడుగుతూ ఉంటే ఒక ఇంట్లో వైఫై ఉన్నింది, వాళ్ళ ఇంట్లో ఇన్వర్టర్ ఉన్నింది. వాళ్ళు వైఫై పాస్వర్డ్ చెప్పగానే నా వాట్సాప్లో ఆన్లైన్ అని రాగానే నేను అన్నకే సీనన్నకి ఫోన్ చేద్దామనే ప్రయత్నంలో అది తీసుకున్నాను, ఎలాగోలా కాపాడాలి అని. ఈ ప్రయత్నంలో ఆయనే ఫోన్ చేశాడు మాకు. అప్పటికి ఎన్నిసార్లు నాకు ప్రయత్నిస్తున్నాడో, ఎన్ని రోజుల నుంచి నాకు ప్రయత్నిస్తున్నాడో నాకైతే తెలియదు. అన్న ఫోన్ చేశాడు వెంటనే, అన్న ఇలా అయిపోయింది అన్న పరిస్థితి, గుడికని వచ్చాము, ఎనిమిది మంది ఉన్నామన్నా, ఇలా ఇబ్బంది పడిపోతా ఉన్నాము ఎలా అని అంటే, నువ్వేం టెన్షన్ పడకు, ఇక్కడ నారా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ ఆంధ్ర వాళ్ళు ఎంతమంది అయితే అక్కడ నేపాల్లో చిక్కో ఉన్నారో వాళ్ళందరికీ స్పెషల్ ఫ్లైట్లు కానీ నిత్యావసరాలు కానీ ఇంకేదన్నా ఉంటే అక్కడ అన్నీ సమకూరుస్తామని చెప్పేసి చేస్తూ ఉన్నారు. దాన్ని నీకు ఎలాగోలా నీకు అటాచ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఇబ్బంది లేకుండా ధైర్యంగా అక్కడ ఉండు అని అన్నారు. ఈ లోపల మాకు అక్కడ ఆర్మీ వాళ్ళు మేము తెలుగు వాళ్ళం, ఇండియన్స్ అని చెప్పేసి తీసుకొచ్చి మమ్మల్ని ఎయిర్పోర్ట్ దాకా డ్రాప్ చేశారు. ఆ డ్రాప్ చేసిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత పక్క రోజు ఉదయాన్నే తొమ్మిదిన్నరకి బెంగళూరు ఫ్లైట్లో మేము రిటర్న్ రావడం జరిగింది. ఆ మూడు రోజులు మేము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వీధి వీధి తిరుగుతూ చాలా ఇబ్బంది పడుతున్నాం. తిరిగి బతికడమే చాలా గొప్ప విషయం. మా అదృష్టమో ఇంకేటో తెలియదు కానీ తిరిగి రావడం మాకు చాలా గొప్పగా ఉంది. ఈ తిరిగి వచ్చిన దానికి కూటమి ప్రభుత్వానికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము ఎనిమిది మందికి జీవితాంతం రుణపడి ఉంటాము. మేము ఈరోజు బతుకున్నామంటే ఈ కూటమి ప్రభుత్వం కారణం. ఒక కార్యకర్తగా కాదు, నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగువాడిగా నేను అక్కడికి వెళ్ళిన పడిన బాధను కళ్ళారా చూశాను కాబట్టి ఇవన్నీ తెలుసుకొని ఈ ప్రభుత్వం.